మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర నాయుడు వాల్మీకి, కర్నూలు జిల్లా బీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్ని. అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి, మండల సమావేశాలు అయిపోయినాయి. కానీ కూటమి నాయకులు వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ గురించి ఈ రోజు వరకు ప్రస్తావించలేదు. ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కానీ, ఎవరే కానీ వాల్మీకిల ఎస్టీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించలేదు. ఈ నెల కర్నూలుకి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఇప్పటికైనా గతంలో 2019లో ఎస్టీబీసీ కళాశాల మైదానంలో వాల్మీకుల స్థితిగతులు నాకు తెలుసు, కంపల్సరీగా ఎస్టీలో చేరుస్తానని ప్రధానమంత్రి మాట ఇచ్చిపోయినారు. ఆ మాటను మర్చిపోయినారు. ఇప్పుడు మళ్ళా వస్తున్నారు కనుక ఈ కూటమిలో ఉన్న మా వాల్మీకి నాయకులు ఇప్పటికైనా ఓట్ల కోసం వాల్మీకులను వాడుకోకుండా ఇప్పటికైనా ఎస్టీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఆ విషయము, కూటమిలో వీళ్ళు కలిసి ఉన్నారు కనుక, రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు, పైన వాళ్ళే ఉన్నారు కనుక కంపల్సరిగా ఈ కూటమిలో ఉన్న వాల్మీకి నాయకులు అందరూ మోడీ గారికి వివరించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈయన ఈ సమస్య తీరకుంటే వాల్మీకుల జీవితాశయాన్ని ఎప్పటికీ నెరవేరదని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికైనా వాల్మీకి నాయకులు కళ్ళు తెరిచి ఓట్ల కోసం కాకుండా జాతి శ్రేయస్సు కోసం మాట్లాడాలని మేము విన్నవించుకుంటున్నాం.